కార్యక్రమాల నిర్వాహకుడు ఉన్నారు జాన్ గారు వేదిక మీద ఉన్నటువంటి అనేక మంది మిత్రులు ఈ ప్రాంతంలో అనేక కార్యక్రమాలతో ముడిపడినటువంటి వ్యక్తులు ఈ పెద్ద గారు అయితే సేవా కార్యక్రమాలు ప్రతి దాంట్లోనూ ఆయన పాత్ర ఉంటుంది మన హానుబాబు ఆయన విద్యా సంస్థ పెట్టిన దగ్గర నుంచి చాలా విస్తృతంగా సేవా కార్యక్రమంలో ఇతర సమాజానికి ఇతర రంగాల్లో ఏ రకంగా సేవ చేయాలని ముందుకు వచ్చేటువంటి వ్యక్తి మన ఎంఈఓ గారు గతంలో మేడం గారిని ఇక్కడ పోస్టింగ్ ఇచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు వస్తే నాయంత మేడం ఫోన్ చేసి నువ్వు ఇక్కడ పని అని చెప్పాను ఆవిడ ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తి మేడం తప్పించాలని ప్రయత్నం చేస్తే ఒకసారిగా పది చోట్ల ఎంఈఓగా ఎస్సీలు పోస్టింగ్ వచ్చింది ప్రతి చోట ఎమ్మెల్యేలు అందరూ కూడా మాకు ఈ ఎంఈఓగా పాలన వ్యక్తి ఉందని చెప్తే ఇప్పుడు డిఓతో కూర్చి మాట్లాడాను ఒక ఎంఈఓగా ఎస్సీ ఉన్నప్పుడు కానీ పది మందిని ఎమ్మెల్యేలు అందరూ పోతే ఇక్కడేస్తా అందరినీ తీసుకెళ్ళి ఎక్కడ పోస్టింగ్ వేస్తామని చెప్పాలంటే మేడం జాయిన్ చేసుకున్నాను అలాగే తాజోల్ మేడం కానీ రోజు ఎప్పుడు కడతామంటాను జోడీ మేడం గారు అంత పరిస్థితి లేదు కానీ మా నారాయణ ప్రమో వీళ్ళందరితో ప్రత్యేకమైన ధన్యవాదాలు ఎందుకంటే నాకు ఒక పేదవాడు చేసేటువంటి ఒక చిన్న కార్యక్రమాన్ని ఈ ప్రస్తుతం మనసుతో సమయాన్ని కేటాయించుకుని ఉన్నటువంటి వ్యాల్యూ ఈ విధంగా అడ్మిషన్స్ స్టార్టింగ్ టైంలో అనేది చాలా అభినందించ విషయం అంటే జాన్ యొక్క అభ్యూ పొందుతుంది ఆలోచనలో తను బిడ్డలు కోల్పోయిన తర్వాత పిల్లల్లో విద్యారంగంలో పిల్లలకి ఏ రకంగా సమాజంలో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళాలనే తాపత్రంలో తన ఉద్యమాన్ని నరేంద్రపురం గురుకుల పాఠశాల గురించి ప్రయత్నం చేస్తే రెండుసార్లు అతను ఉద్యమానికి నేను వెళ్ళడం జరిగింది జిల్లా పథ చైర్మన్ గారు ఇప్పుడున్న చైర్మన్ గారు అప్పట్లో ఎమ్మెల్యే గారు ఎంపీలు అందరినీ కూడా కదిలించేవాడు వాళ్ళ జోబులో నుంచి నిధులు మాత్రం కదలలేదు చాలా పదిహేను రోజులు వరుసగా డైలీ రెగ్యులర్గా ధర్నాలు చేశాడు అంటే ఆ గురుకుల పాఠశాల తమ్ముడు బాధపడ్డు కానీ గతంలో ఫామ్లు వచ్చేసి చాలా నేను ఒకసారి వెళ్ళి చూశాను వెళ్ళే దారి చాలా అసహ్యంగా ఉంది తర్వాత ప్రహారీ గోడలేదు చాలా బురదలు పందులు పశువులు తిరిగేటువంటి పరిస్థితిలో ఒక గురుకుల పాఠశాలలో అందులో కుండీలోని మొక్కల్ని పెంచి పెద్ద చేసి పువ్వులు పూసి విశాలమైనటువంటి మొక్కలుగా ఎదిగిన తర్వాత అది ఇచ్చేటువంటి పరిమళాలు ఎక్కువ వస్తాయంటే మీరు పోషించినటువంటి మీరు పనిచేస్తున్నటువంటి గురుకుల పాఠశాలలో ఈ పువ్వులే ఈ మొక్కలే ఈ పిల్లలు ఎవరైతే విద్యార్థులుగా ఆ సంస్థలో చదువుకుని రేపు భవిష్యత్తులో కలెక్టర్లుగా డాక్టర్లుగా వివిధ రంగాల్లో ఉన్నతమైన సేవలు అందించే వ్యక్తులుగా ఎదిగితే అప్పుడు పలానా ప్రిన్సిపాల్ గారు మమ్మల్ని కొట్టి చదివించారు మమ్మల్ని తిట్టి చదివించారు అనేది చిన్నప్పుడు విషయాలన్నీ కూడా పెద్ద ఎత్తున నెమరేసుకునేటువంటి పరిస్థితికి ఏంటంటే ఈ విద్యా సంస్థలో పనిచేసే ఉపాధ్యాయ రంగంలో పనిచేసే వాళ్ళ యొక్క చెప్పినటువంటి నీతి బోధలు వాళ్ళు తీసుకున్నటువంటి చర్యలే నిరంతరం విద్యార్థులు జీవితకాలం తగ్గిన తర్వాత చెప్పుకోవటానికి అవకాశం ఉంటాయి సంఘటనగా సంఘటనలు మిగిలిపోవాలి మరి చాలామంది పెద్దలు చెప్పారు మన జీవితంలో అంటే అంబేద్కర్ యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి అబ్దుల్ కలాం జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి మీ అన్నింటికంటే విలువైనది ఏంటంటే జ్ఞానాన్ని సంపాదించుకోవటం ఎవరైనా దొంగతనం చేయటానికి వీలవుతుంది ఈ టేబుల్ పట్టుకెళ్ళచ్చు ఈ పుస్తకాలు పట్టుకెళ్ళొచ్చు నా జోబులో డబ్బు పట్టుకెళ్ళొచ్చు కానీ మీరు ఏదైతే జ్ఞానాన్ని సంపాదించి చేసుకుంటారో దాన్ని ఎవరు దొంగిలించడానికి వీలైనటువంటి పరిస్థితి కాబట్టి అది ఎవరైతే మీరు అత్యధిక శాతం మార్కులు తెచ్చుకున్నారో ఈ మార్కులు శాతాన్ని పెంచుకోవడానికి ప్రయత్నం చేసే వ్యక్తుల్లో ఒక జిజ్ఞాస పెరగటం పోటీతత్వం పెరగటం ఒకరికంటే ఎక్కువగా నాకు మార్కులు నెక్స్ట్ ఇయర్ రావాలని తాపత్రయం పట్టడంతో మా జానుబాబు సెకండ్ ఇయర్ వాళ్ళకే కాకుండా ఫస్ట్ ఇయర్ వాళ్ళు కూడా ఈ ప్రయత్నం ఏదైతే అభినందన కార్యక్రమం పెడుతున్నారో ఈ అభినందన కార్యక్రమంలో ఫస్ట్ ఇయర్ వాళ్ళు ఈ రోజున తొమ్మిది వందలు వస్తే నెక్స్ట్ ఇయర్ తొమ్మిది వందలు ఐదు తొమ్మిది వందల పది ఆ రేంజ్లో కూడా మార్కులు తెచ్చుకోవడానికి ఇచ్చేటువంటి ప్రోత్సాహ కార్యక్రమం ఇది జాన్ గారు తీసుకున్నారు ఇది చాలా తనుకున్నటువంటి ఆర్థిక పరిస్థితి కానీ తనుకో తను ఏం ఉద్యోగం చేసుకోవట్లేదు నెలవారి జీతం రాదు అతనికి ఏం రకమైనటువంటి పంట పొలాలు లేవు పంటలు పండించుకోవడానికి ఒక పిల్లల యొక్క జీవితంలో మంచి ఆలోచనలతోటి ఉన్నత విద్యావంతులుగా తీర్చిద్యోగం కోసం కంకణం కట్టుకొని చేసేటువంటి కార్యక్రమంలో భాగంగానే మిమ్మల్ని అందరినీ పిల్లల్ని సుదూర ప్రాంతాన్ని ఇక్కడికి రప్పించి ఒక సర్టిఫికేట్ ఒక మెమెంట్ అంటే ఏదైనా మీరు తీసుకోవడానికి ఎంత దూరం వెళ్ళొచ్చు కానీ మీలో పోటీతత్వం మీలో మీకే పోటీతత్వం పెరిగేటట్టు ఒక ఆలోచన కల్పించడానికి అంకురార్పనే ఈ కార్యక్రమం కాబట్టి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మిత్రులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చేస్తున్నాను అది సోదరుడు ఇదే ఫస్ట్ అతను చేసే ఉద్యోగాల్లో పాల్గొన్నాను కానీ ఈ విద్యార్థులకు అందించేటువంటి సేవా కార్యక్రమంలో ఇది పాల్గొన్నారు నెక్స్ట్ ఇయర్ నుంచి అతను విద్యా పేద విద్యార్థులకు అందించే సేవలో నా ఆర్థిక పరమైనటువంటి సహాయ సహకారం ఖచ్చితంగా ఇస్తాను విద్య అతను చేయాల్సిన కార్యక్రమం అంటే నేను చేయాలనుకుంటాను అంటే మా నాన్నగారు ఆయన హై స్కూల్ మాస్టర్గా ఉండి తర్వాత కాలేజ్ ప్రిన్సిపల్ అయ్యారు వైసీ శమంత్రి గారు మా నాన్నగారు ఇద్దరు బంధువులు చిన్ననాటి స్నేహితులు ఆయన అమెరికా వెళ్ళడానికి వైసీపీమంత్రి గారు పదివేలు మా నాన్నగారు అప్పట్లో పదివేల రూపాయలు వైసీ శమంత్రి గారు తెలిస్తే పదివేలు అంటే ఇప్పుడు పది కోట్లు సమానమైనటువంటి ట్యాక్స్ ఆ పదివేలు ఇచ్చిన తర్వాత నేను అబరికి వెళ్ళారు అమరికెళ్ళు పిహెచ్డీ చేసుకున్నాం యూనివర్సిటీ ప్రొఫెసర్ ఐదు ఆరు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ తీర్చితే మా నాన్నగారు డబ్బులు లేనప్పుడల్లా అది దగ్గరికి వెళ్తున్నారు డబ్బులు కోసం డబ్బులు వెళ్ళినప్పుడల్లా నేను వెళ్తున్నావు ఇచ్చేకి ఇచ్చినటువంటి డబ్బులు జీవితంలో ఎప్పుడైనా వెనక తీసుకోకూడదు వేరే కార్యక్రమానికి ఎవరికైనా సహాయం చేస్తే నాకు ఇచ్చే అని అడగవచ్చు కానీ చదువుకోమని ఇచ్చినటువంటి సహాయం ఏదైతే ఉందో తిరిగి వెనక్కి తీసుకోవడానికి వీలు లేనటువంటి సహాయం అలాగే మీరు ఏదైతే ఉన్నతమైన చదువులు చదువుకుంటూ ఉంటారో అది మీ జీవితంలో ఇంకా ఉన్నతంగా తీసుకెళ్తూ ఉంటుంది ఇది ఇంకా ఉన్నతమైనటువంటి ఆలోచనలతో ఉన్నతమైన స్థానానికి ఎదగటానికి ఒక చిన్న దీపాన్ని వెలిగించి మన కోరుకొండ జాను ఈ ప్రాంతంలో ఈ సంస్థను ఏర్పాటు చేసి లక్ష్మి వెంచర్స్ డీటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అమలాపురం పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్తో ప్లాట్లు అమ్మకమునకు కలవు అందరికి అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్ మీ సొంత ఇంటికలను సాకారం చేసుకోండి ధనలక్ష్మి వెంచర్స్ ఈదరపల్లి ముక్కల బైపాస్ రోడ్ ఆనుకుని మొసల్లపల్లి గ్రామంలో సెల్ డబల్ నైన్ ఫోర్ నైన్ డబల్ టూ సెవెన్ డబల్ టూ సెవెన్ మరియు నైన్ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ టూ త్రీ ఫోర్ డబల్ ఫైవ్